To my channel. చూసుకోవచ్చు, లప్పం వేసిన తర్వాత టెక్స్చర్ వేసిన తర్వాత ఇది చూడండి, లప్పం వేసి ఇది టెక్స్చర్ అనేది ఈ విధంగా ఎక్కించేస్తున్నాము ఈరోజు. ఇది మొత్తం డిజైన్ వేసి ఉన్నాము, చూసుకోవచ్చు. ఇదంతా వెల్వేషన్. ఇది వచ్చేసరికి డబల్ ఫ్లోర్ బిల్డింగు. ఈ గ్రూవ్స్ అంతా లప్పం వేసి ఇంత నీట్గా పేపర్ వర్క్ అనేది శాండ్ వర్క్ మీరు చేసుకోవాలా. చూసుకోవచ్చు, ఇందులో టెక్స్చర్ అనేది రెండు రకాల డిజైన్లు ఉంటాయి. చూసుకోవచ్చు, లప్పం వేసిన తర్వాత ఇట్లా నీట్గా కొట్టేసుకోవాలి. ఈ బాబు కొడుతున్నాడు, చూసుకోవచ్చు. ఈ విధంగా అనేది బాగా రుద్దాల. చూసుకోవచ్చు, ఈ విధంగా మంచి వర్కర్ అనేది మీరు సెలెక్షన్ చేసుకొని మంచి ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్టెల మీద రిస్క్ ఉంటుంది మాది. చూసుకోవచ్చు, ఎలివేషన్లో పేపర్ వేస్తేనే ఫినిషింగ్ అనేది వస్తుంది. డబల్ ఫ్లోర్ బిల్డింగ్ వేసేసి ఉన్నాము. చూర్రా, చెప్పు, లైక్ కొట్టండి అని చెప్పు. చెప్పురా, చెప్తలేవు, చెప్తే చేస్తారు.
నా వాయిస్ దరిద్రంగా.
ఏం కాదు,
లైక్ కొట్టుర్రి.
మళ్ళీ.